తనను కలవడానికి దేశాధినేతలే అపాయింట్మెంట్ అడుగుతున్నారని చెప్పుకునే ప్రజాశాంతి పార్టీ అధినేత కేపాల్ ప్రతికూల పరిస్థితి ఎదురైంది. కేపాల్ ఇవాళ తాడేపల్లిలోని ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. సీఎం జగన్ కలిసేందుకు ప్రయత్నించారు. పోలీసులు ఆయనకు అనుమతి నిరాకరించారు. కార్యాలయం లోపలికి వెళ్లేందుకు అంగీకరించలేదు. దాంతో క్యాంప్ కార్యాలయానికి వెళ్లే రోడ్డు మెయిన్ రోడ్ గేట్ వద్ద కేపాల్ వేచి ఉండాల్సి వచ్చింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తాను సీఎం జగన్ కలిసేందుకు వచ్చానని చెప్పారు. ఎన్నికలలో కలిసి పనిచేద్దాం చెప్పేందుకు వచ్చానని వెల్లడించారు. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కోసం ఇవాళంతా వేచి చూస్తానని కేపాల్ స్పష్టం చేశారు. అపాయింట్మెంట్ ఇస్తే దీవిస్తా, ఇవ్వకపోతే శపిస్తా అని హెచ్చరించారు.
నేను సీఎం గారిని కలుద్దామని గత 5 సంవత్సరాలుగా ఎంతో ఆశించాను, ప్రార్థించాను. అయితే మొదటిసారిగా వారు ఎక్కడుంటారు చూద్దాం, వారు ఆఫీసులో ఉన్నారని ఇప్పుడే విజయసాయిరెడ్డి గారు నేనున్న నోవోటెల్ హోటల్కి వస్తే మాట్లాడాం 20 minutes back. వారికి నేను ఇన్ఫార్మ్ చేశాను. విజయసాయిరెడ్డి గారు ఇన్ఫార్మ్ చేస్తాను అన్నారు. వెంటనే వారు కూడా బయలుదేరారు. ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళగానే వారు పర్మిషన్ ఇస్తే కొద్ది నిమిషాలు వారిని కలిసి వారితో కొన్ని ఇంపార్టెంట్ ఒక 5-10 నిమిషాలు మాట్లాడాలని వచ్చాను. వారేమో పోలీసులు ఇంకా ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదండి, వెయిట్ చేయమన్నారు. కారులో వెయిట్ చేస్తున్నాను, ఇక్కడ టీ తాగుతూ.
సాయిరెడ్డి గారితో ఏం చెప్పారు సార్? ఏమని మాట్లాడారు?
విజయసాయిరెడ్డి గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఈరోజు ఇలాగ సీఎం గారు ఉన్నారట కదండి క్యాంప్ ఆఫీసులో, నేను వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయమన్నారు. నేను కూడా ఇన్ఫార్మ్ చేస్తానన్నారు. కేఎన్ఆర్ అట ఎవరో,
జగన్ గారు పిఏ, జగన్ గారు పిఏ.
జగన్ గారు పిఎనా, ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తామన్నారు. మమతాను కూడా ఇన్ఫార్మ్ చేయమన్నారు. మమత వారికి టెక్స్ట్ పెట్టింది నేను ఇక్కడికి వచ్చానని. ఇక్కడ పోలీసు సెక్యూరిటీ కూడా టెక్స్ట్ పెట్టారు. కలుస్తామని ఆశతో ఉన్నాను.
ఎందుకు సార్ సీఎం గారిని ఎందుకు కలుస్తున్నారు ఇప్పుడు?
చాలా చాలా ఇంపార్టెంట్.
కారణం ఏంటి?
కలిసిన తర్వాత అది అన్ని విషయాలు చెప్పవలసినవి ఉండవు, అది వారి అవకాశం ఇస్తే కలుస్తాం, విషయాలు మాట్లాడతాం.
అదే ఏ విషయాలు మాట్లాడతారని?
అది నేను ఆలోచించి వారితో చర్చించిన తర్వాత నేను మీతో విషయాలు మాట్లాడతాను.
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఏమైనా పొత్తుల గురించి ఏమైనా మాట్లాడడానికి వచ్చారా, లేదంటే ఏమైనా సమస్యలా, ఏంది, ఏ దాని గురించి వచ్చారు?
చూడండి, రాష్ట్రం బాగుపడాలని సీఎం గారు కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను, ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్రం బాగుపడాలి, లక్షల కోట్లు అప్పు తీరాలి, ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, సమిట్లు పెట్టాలి, రాష్ట్రంకి మంచి జరగాలి.
ఇవన్నీ నేను చేసే కెపాసిటీ నాకుందని సీఎం గారికి తెలుసు, అలాగే ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆ విషయాలు చర్చిద్దాం అని ఇన్ఫార్మ్ చేసి టెక్స్ట్ పెట్టి రావడం జరిగింది. దైవజనుణ్ణి, దేవుని దూతను, ప్రపంచ శాంతి దూతను ఎవరు ఆపలేరు. 155 దేశాల ప్రెసిడెంట్లు ఎయిర్పోర్ట్కి వచ్చి కలిశారు, నా సమిట్లకు వచ్చి కలిశారు. ఈరోజు 14 మంది ముఖ్యమంత్రులు 29 మందిలో నన్ను కలుస్తున్నారు. స్టాలిన్ ఏంటి, కేజ్రీవాల్ ఏంటి, మమతా బెనర్జీ, Naveen Patnaik, Nitish Kumar, Sharad Pawar, present and past. నన్ను కలవని వారు ఎవరు లేరు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలాగా కలిశారో.